హలో అండి. గుడ్ ఈవినింగ్ అందరికి. ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను మీ లక్ష్మీ నవీన. ఏంటి ఎప్పుడు ఇంట్లోనే వీడియోస్ చేసేది, ఎప్పుడేంది కొత్తగా బయట కనిపిస్తుందని అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు గుంటూరులో ఉన్న వాళ్ళకి ఐడియానే ఉండి ఉంటుంది. సరస్ మేళ మన గుంటూరులో ఈ ఈవెంట్ అయితే కండక్ట్ చేయటం జరిగింది. సో ఒక్కసారి ఎలా ఉందో చూసొద్దామని ఒక లుక్ వేద్దామని అయితే వచ్చేసాను నేను. ఇక్కడ ఇది ఒక పెద్ద ఎగ్జిబిషన్లో అన్నట్టు మనం చూడొచ్చు, మనకు నచ్చిన వాటిని కొనొచ్చు అన్నట్టు. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఈ బ్లాక్ కలర్లో వచ్చేసి ఆ బేబీ పింక్ ఆ వర్క్ అయితే నాకు భలే నచ్చింది. కాకపోతే దీని cost three thousand five hundred rupees అయితే చెప్పాడు. ఇంకా దాన్ని చూసి అక్కడ పెట్టేసి వచ్చేసాను అనమాట. తర్వాత ఇక్కడ బ్యాగ్స్ చూసారా ఎలా ఉన్నాయో? ఇవన్నీ వీళ్ళు హ్యాండ్ వర్క్ అనమాట. హ్యాండ్స్తో చే చేనేత అని సంథింగ్ అంటారు కదా. సో మిషన్స్ ద్వారా కాకుండా చేతితో చేసిన ఐటమ్స్ అనమాట ఇవన్నీ. సో చూసారా, ఇవి వచ్చేసి కీ చైన్స్ లాగా, కీ చైన్స్ ప్లస్ ఇంకొకటి ఇయర్ రింగ్స్ లాగా కూడా వీటిని చేశారనమాట. ఇది హ్యాండ్ వర్క్తో చేసినవంట ఇవన్నీ. నాకైతే దీన్ని చూడగానే నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయి. మా టీవీలోనో జీ తెలుగులోనో అనుకుంటా అల్లావుద్దీన్ అద్భుత దీపం అని ఉంది కదా. సో ఆ దీపాన్ని రుద్దగానే అందులో నుంచి అల్లావుద్దీన్ రావటం చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి గుర్తుంది ఆ సీరియల్? నాకైతే దీన్ని చూడగానే నాకు ఆ సీరియలే గుర్తొచ్చింది. ఇక్కడ ఒకరిద్దరు కాదనమాట, ఇరవై ఒక్క జిల్లాల నుంచి నాలుగు వందలకు పైగా విలేజెస్ నుంచి వచ్చి ఇక్కడ త్రీ హండ్రెడ్స్కు పైగా స్టాల్స్ అయితే పెట్టడం జరిగింది. చాలా ఉన్నాయండి అసలు, మనకి లేనిదంటూ లేదనమాట. ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట, వుడ్తో చేసినవి ఇవన్నీ. చూసారా ఎంత బాగున్నాయో. కూజాలు ఫ్లవర్స్ పెట్టుకుంటాం కదా మనం, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అట్లా పెట్టుకుంటాం కదా, అవన్నమాట ఇవి. నేను వీడియో తీసుకుంటుంటే పక్కన అతను ఇది ఇది అమ్ముతారు కదా, అతను మేడం ఇక్కడ వీడియోలు తీయకూడదండి, మీరు అట్లా వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి అన్నారనమాట. సో ఇది చిన్నది, చాలా బాగుంది కదా. ఇక్కడ మంగళసూత్రాలు ఉన్నాయి కదా, బ్లాక్ బీడ్స్ చాలా ఉన్నాయన్నమాట. అసలు ఎన్ని ఉన్నాయంటే, ఎన్ని డిజైన్స్ అంటే చాలా బాగున్నాయి. నాకు బాగా ఒకటి నచ్చి నేను కొనేసాను అనమాట. చాలా ఉన్నాయి ఇంట్లో, కానీ ఎందుకో చూడగానే కొనాలనిపించింది. అంత క్యూట్ క్యూట్గా చాలా బాగున్నాయి. ఒకటి రెండు డిజైన్స్ కాదనమాట, చాలా డిజైన్స్, చాలా మోడల్స్ అనమాట. బాగున్నాయి. ఆ డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ నెక్ సెట్స్ అయితే బాగున్నాయి చాలా. ఆ నెక్ వర్క్ చాలా బాగున్నాయి. లాంగ్ కూడా ఉన్నాయి, బట్ నేను లాంగ్ అంతగా ఎక్కువ ఇష్టపడను కాబట్టి షార్ట్ అయితే ఒకటి తీసుకున్నాను. పాపం అంతసేపు చూసి ఒకటన్నా కొనకపోతే బాగోదు కదా అన్నట్లు ఇంకా నాకు నచ్చింది అది నిజంగా చెప్పాలంటే.
చాలా బాగుంది. సో అందుకని ఇంకా అది తీసుకున్నాను అనమాట. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే జనవరి సిక్స్త్ నుంచి ఇది రన్ చేస్తున్నారనమాట. సో ఎయిటీన్త్ వరకు అయితే ఉంది ఇది. ఇది morning nine to evening nine వరకు అయితే ఉంటుంది. మేము నైన్ థర్టీ వరకు ఉన్నాము. నేను కొన్నాను, ఇది కొన్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది. ఆమెను అడుగుతున్నాను అనమాట, ఎంత అండి కాస్ట్ అని చెప్పేసి. టూ హండ్రెడ్ అని చెప్పింది ఆమె. టూ హండ్రెడ్కి ఏమొస్తుందండి ఈ రోజులలో, ఓకే అని చెప్పేసి బాగుంది అని కొనేసాను. ఇంకా ఇది చూసారా, ఇది చెక్కతో చేసిందనమాట. అంత హ్యాండ్ మేడ్ అనమాట. ఇవన్నీ చెక్కతో చేసినవి అనమాట. ఇవన్నీ బొమ్మలు చూడండి, బొమ్మలు పెళ్లి చేసుకుంటున్నాయి. <laughs> బాగుంది కదా, చాలా బాగుంది. ఇవి చూస్తూ ఉండగానే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే బాగా గుర్తొచ్చాయి. చిన్నప్పుడు జ్ఞాపకాలు అనమాట. బొమ్మలు తయారు చేసుకొని వాటికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని పెళ్ళిళ్ళు చేసి భోజనాలు పెడుతూ చక్కగా ఆడుకునే వాళ్ళము. ఆ రోజులన్నీ గుర్తొచ్చాయి వీటన్నిటిని చూడగానే. చిన్నపిల్లలకి మంచి బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఆంజనేయుల స్వామి అనమాట. ఇంకొకటి హరిదాసులు. ఈ పండగకి హరిదాసులు ఎక్కువ కదా, పల్లెటూర్లలో అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. సిటీలో కాబట్టి చాలా తక్కువ వీళ్ళు కనిపించరు. సో చూసారా ఎంత మంది ఉన్నారు, ఎంత క్రౌడ్ ఉందో చూడండి. అసలు ఎంతమంది వచ్చారనమాట. మేము వెళ్ళినప్పుడైతే, మేము వెళ్ళిన రోజైతే ఇంకా చెప్పలేమన్నమాట, ఎంత మందో ఎంత క్రౌడ్ వామ్మో అనిపించింది. ఇక్కడ ఇవే కాదండి, స్టాల్స్, మనము తినే ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మనకు తెలియని రకాలు ఐటమ్స్, మనకి ఆ నేమ్స్ కూడా మనము వినుండమన్నమాట. అంత కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మనకైతే ఏవి పడితే అవి తినే అలవాటు లేదు. అసలు ఇంతమంది తింటున్నారు, ఇంత బాగుందా టేస్ట్ చూద్దామని చెప్పేసి మేము కరెక్ట్గా డిన్నర్ టైంకే వెళ్ళాం కాబట్టి అక్కడే తినేసాము. సో ఒకటి నాటుకోడి పులావు ప్లస్ ఇంకొకటి దమ్ అనమాట. బాగున్నాయి, అంటే సూపరు అని అయితే చెప్పను, కానీ తినొచ్చు, పర్లేదు అనిపించింది. తినేసి అలా కూర్చున్నాము. ఎంత పెద్దదండి, చాలా పెద్దది. అన్నీ తిరగాలంటే కాసేపు కూర్చోవాలి, ఓపిక ఉండాలి కదా. తిన్న వెంటనే ఎందుకులే నడవటం అని చెప్పేసి కాసేపు కూర్చున్నాము. కూర్చుని అలా అదంతా ఎంజాయ్ చేస్తూ కొన్ని సెల్ఫీస్ తీసుకొని అక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. అలాగా నేనేంటంటే చూద్దాము ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి వెళ్తాను. బట్ నాకు క్రౌడ్ ఎక్కువ ఉంటే మాత్రము ఆ సౌండ్స్కి దానికి నాకు హెడేక్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాను మా వారితోటి. చూద్దాం ఇంకొక పది నిమిషాలు అని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారు. చూసారా ఎంతమంది ఉన్నారు.
ఇక్కడ వీళ్ళు చూడండి, వీళ్ళ ప్రదర్శన అయితే చాలా బాగుంది. చాలా మంది ఎంజాయ్ చేస్తూ ఎంతసేపు అయినా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. ఇక ఫైనల్గా వస్తూ వస్తూ ఒక ఫోటో అయితే దిగాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను పండగ రోజు ముందు రోజు చేసిన పిండి వంటలు అనమాట. సో అవన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకెట్లా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా కదా, సో అందులో ఈ క్లిప్ అయితే యాడ్ చేద్దాం అనిపించింది. సో ఇవన్నమాట నేను చేసినవి పిండి వంటలు. కనుమ రోజు చేసినవి ఆల్రెడీ నేను వీడియో పెట్టే ఉన్నాను మీకు, నాన్ వెజ్తో చేసిన ఐటమ్స్ అన్నీ. సో ఇవైతే పిండి వంటలు అనమాట. చెక్కలు నాకైతే ఎక్కువ పచ్చిశనగపప్పు వేసి చేసుకోవటం అనేది ఇష్టం అనమాట. సో అందుకనే ఎక్కువ అవే కనిపిస్తున్నాయి. పెసరపప్పు, సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు ఎక్కువ వేసి చేసుకున్నాను, నాకు ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇక కారపూస అనమాట. కారపూస అయితే కొంచెమే చేశాను. చెక్కలు ఎక్కువ ఇష్టంగా తింటాం కాబట్టి చెక్కలు కొంచెం ఎక్కువ చేసుకున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి భక్ష్యాలు. భక్ష్యాలు అంటే మీకు తెలిసే ఉంటుంది, మన సైడ్ అయితే గుంటూరు సైడ్ బొబ్బట్లు అంటారు, మా అత్తమ్మల వాళ్ళ ఊరు సైడ్ అయితే భక్ష్యాలు అంటారు. సో ఇవన్నమాట భక్ష్యాలు. పాలల్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. బంగాళదుంప వంకాయ కర్రీలో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇది సంక్రాంతి రోజు వీడియో, చివరి వరకు చూడండి. Thanks for watching. Bye bye.